మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వృశ్చిక రాశి వారికి 2026 క్యాలెండర్ ఇయర్ జనవరి టు డిసెంబర్ వరకు ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గత సంవత్సరంలో కొన్ని కొన్ని ఇబ్బందులు, చికాకులు కొన్ని కలిగాయి. కొంత మోదము, కొంత ఖేదము కూడా కనపడింది. అయినా సరే వీరికి వృశ్చిక రాశి వారికి చాలా మంచి యోగాలు కనబడ్డాయి. గృహలాభం కానీ, వాహన సౌఖ్యం కానీ, ఒక మంచి ఊహించినటువంటి ఒక మంచి ప్రయోజనవంతమైన శుభం కానీ, వ్యక్తిత్వమైనటువంటి పేరు ప్రఖ్యాతులు కానీ, అంటే వ్యక్తిగత పేరు ప్రఖ్యాతులు, రాజకీయ రంగంలో గెలుపులు, చాలా మటుకు ఇది మంచి యోగాన్ని కలిగించింది గత సంవత్సరం కూడా. అంటే మీ యొక్క ఎక్కడైనా సరే మీ యొక్క పేరు ప్రతిష్టలకి మంచి గౌరవము, ఆనందాన్ని పొందుకునే అవకాశం ఉంది. మరి ఈ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, క్యాలెండర్ 2026 ఇయర్లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని అడిగితే పర్వాలేదు. అంటే అదేమిటండి పర్వాలేదు అంటారు అంటే, తప్పకుండా ఈ రాశి వారికి అదృష్ట యోగాలే ఉన్నాయి. కానీ ప్రస్తుతానికి వీరికి ఏంటంటే మీకు అష్టమంలో గురువు ఉన్నాడు కదా, ఆ గురువు గారు మారేంత వరకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ప్రతిదాని ఖర్చు, రూపాయి ఖర్చు పెట్టే దగ్గర రూపాయి పావుల ఖర్చు పెట్టడం, ఇక ప్రతిదాన్ని నేనున్నానంటూ ముందుకు వెళ్ళడం, యోగ్యుడికి అయోగ్యులకి అధికంగా ఖర్చు పెట్టడం, అందరూ నావారు అనుకొని పొరపాటు పడి అందరినీ హక్కున చేర్చుకొని ఖర్చు పెట్టిన విషయంలో వెన్నుపోటు పొడిచిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మన వాళ్ళు కూడా పరాయి వాళ్ళుగా మారినటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అతి సర్వత్రా వర్జయేత్ అన్న విషయాన్ని ఎక్కువగా స్వీకరించి ఉగాది వరకు జాగ్రత్తగా ఉండి ఉగాది నుంచి మీకు అద్భుతం. మనకి ఉగాది లోపల మీకు ఏంటంటే నెగిటివ్ లేదు, పాజిటివ్ ఉండడానికి తప్పకుండా తగిన పరిహారాలు, జన్మజాతకంలో జరుగుతున్నటువంటి దశాంతర దశలని ఒకసారి చెక్ చేసుకోవడం, జన్మజాతకాన్ని చూపించుకోండి ఒకసారి. ఉగాది వరకు ఏమైనా కొత్త వస్తువులు, కొత్త గృహము, కొత్త వాహనం కొనుగోలు చేయాలనుకుంటే తప్పకుండా మీరు జన్మజాతకం చూసుకోండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి శుభయోగాలు ఉంటాయి. ఉగాది నుంచి మళ్ళీ చాలా అద్భుతమైనటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార, వాహన సౌఖ్యము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి కలిసి వచ్చే అవకాశాలు, వివాహ యోగము, సంతాన యోగము. ఈ కృత్రిమ సంతానం కానీ ఐఏఎఫ్ అంటారు కదా, ఐవీఎఫ్, ఐయుఎఫ్ లాంటి సంతాన ప్రయత్నం చేస్తుంటారు. కృత్రిమ సంతాన ప్రయత్నంలో అక్కడ కూడా మీకు మంచి సఫలము పొందుకునే అవకాశం, సంతాన యోగం ఉంటుంది. పుత్రుడు పుత్రిక సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు, పిల్లల వల్ల గౌరవం పొందుకునే అవకాశం, అద్భుతమైనటువంటి విదేశీయానం. తప్పకుండా ఈ సంవత్సరం ఎండింగ్లో మీరు విదేశాలు వెళ్ళడం ఖాయం. విదేశాల్లో మీరు తప్పకుండా వెళ్తారు, సరదాగా వెళ్తారు, ఉద్యోగరీత్యా వెళ్తారు, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించిన అవకాశం. ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులకి తప్పకుండా ప్రమోషన్, ఇంక్రిమెంట్ ఖాయం. బట్ ఏప్రిల్ మే వరకు ఎక్స్పెక్ట్ చేయకండి. తర్వాత మీరు ఉద్యోగంలో ఉన్నత స్థాన ప్రాప్తి. ప్రైవేట్ సెక్టార్లో కూడా ఒక సంస్థ నుంచి ఒక సంస్థలోకి మారాలనుకుంటే ఖచ్చితంగా మీరు మే తర్వాతనే మారే ప్రయత్నించండి. మే లోపల కనుక మారితే మళ్ళీ మారాల్సి వస్తుంది. అప్పుడు మీకు ఉద్యోగంలో నిబద్ధత మీది లోపిస్తుంది. కొత్త ఉద్యోగం ఇచ్చేవాడు ఎందుకు ఎన్నిసార్లు మారావు అనేటువంటి ఒక రిమార్క్ ఓ 15-20% పడుతుంది. కానీ అటువంటి వాటికి మీరు ముందుకెళ్ళకండి. మే తర్వాత ఉద్యోగం మారితే తప్పకుండా హ్యాపీగా ఉంటుంది, నో ప్రాబ్లం. అలాగే విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. విద్యార్థిని విద్యార్థులకి మంచి విద్యా సంపన్నత, అకాడమిక్ పరీక్షలు కానీ, బ్యాక్లాగ్ పరీక్షలు కానీ, అలాగే పోటీ పరీక్షలు కానీ సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో, స్వదేశంలో మంచి విద్యాభివృద్ధి. ఇక ఆస్తి పంపకాల విషయానికి వస్తే తప్పకుండా మంచి ఆస్తి పంపకాలు, సోదరుల మధ్య మైత్రి, సోదరిమణులతో అనుకూలత, మంచి బాంధవ్యాలు, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తిని వృద్ధి చేయడం, లేదా కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశం. ఇక share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకు కలిసి రావడం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. కుటుంబ సౌఖ్యం, సంతాన సౌఖ్యం, ధనలాభము, గృహయోగము, విదేశీయానము, ప్రశాంతమైన జీవనము, మత్స్యకారులకి మత్స్య సంపద, రుజలు చేపలు చెల్ల వారికి లాభాలు, ఈవెంట్స్ చేసేవారికి గొప్ప ఈవెంట్స్ లభించడం, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ అభివృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు కూడా మంచి శుభయోగాలు కనబడుతున్నాయి. అయితే మే తర్వాత మీకు కొన్ని కొన్ని పోగొట్టుకున్న ఉద్యోగం కానీ, పోగొట్టుకున్న వస్తువులు కానీ తప్పకుండా మీరు పొందుకునే అవకాశం కనపడుతోంది. పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు కూడా ఒకటయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. చాలా మంచి వ్యక్తులతో పరిచయం కూడా లాభాన్ని కలిగిస్తుంది. కొత్త వ్యాపారాన్ని విస్తృతపరచవచ్చును. విదేశాల్లో భార్యాభర్తలిద్దరికి కూడా ఒకే చోట ఉద్యోగం వచ్చే శుభతరుణం కనబడుతుంది. చాలా మంచి ప్రశాంతమైన, ప్రయోజనవంతమైన ఆనంద యోగాల పరంపర పొందుకోవచ్చు. ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా ఈ రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి ఆనందాది శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.